బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, అదేవిధంగా తాజా మాజీ ప్రజాప్రతినిధులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న కడియం శ్రీహరి గారు మాట్లాడుతూ ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పేసి ఒక దివాలా కోరు వ్యాఖ్య చేయడం జరిగింది. కడియం శ్రీహరి మాట్లాడే మాటలు ఎప్పుడు కూడా అబద్ధాల మూటలు లెక్కనే ఉంటాయి, ఒక్కడు కూడా నిజం ఉండదు. కడియం శ్రీహరిని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఆశీర్వదించి బీఆర్ఎస్ పార్టీ మంజూరు చేసిన సారీ బీఆర్ఎస్ ప్రభుత్వము మంజూరు చేసిన పనులు పూర్తి చేయాలని గణపురం నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమంలో నాలుగో స్థానం ఉన్నది. తెలంగాణ మొత్తంలో పది స్థానాలలో గెలిచే పది స్థానాల్లో ఉన్నది. కడియం శ్రీహరి నువ్వు అక్కడ పోయి పోటీ చేయి అని చెప్పి నన్ను పంపించుండని స్వయంగా కడియం శ్రీహరి గారే నరేందర్ రెడ్డి గారి ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. నియోజకవర్గ ప్రజలు అప్పటికే మంజూరైన పనులు మీకు అందరు కూడా తెలుసు, ప్రెస్ జీవోలతో కూడా మనకు రావడం జరిగింది. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో మంజూరు చేసి ముప్పై ఏడున్నర కోట్ల రూపాయలు నిధులను సమకూర్చి జీవో కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై మూడులో నూట నాలుగు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు, అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ హనంకొండ ప్రారంభోత్సవ సమయంలో డాక్టర్ రాజయ్య రిపీటెడ్ గా గణపూర్కు ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం, దేవాదుల కోసం ఇంకా కొంత నిధులు కావాలని అడగడం, దానికి తోడుగా పల్లెరాజేశ్వర రెడ్డి గారు కూడా గుర్తు చేయడం జరిగింది. గణపురంలో ఏ ఒక్క ఊరుకు కూడా సాగునీరు అందించని ఊరు ఉండొద్దు, ప్రణాళికలు సిద్ధం చేసుకున్న దగ్గరికి రమ్మంటే ఇరిగేషన్ అధికారులతో కూర్చొని మరి ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అక్కడ నూట నాలుగు కోట్ల రూపాయలతోటి నిధులు మంజూరు చేసి పీసరా క్రాస్ రోడ్ దగ్గర, పీసరా, వేలేరు, సొడిషపల్లి, నారాయణగిరి చౌరస్తాలో కేటీ రామారావు గారి చేత పనులను ప్రారంభించడం జరిగింది. ఆనాడు గొప్పగా కడియం శ్రీహరి గారు మరి బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి, కేసీఆర్ గురించి, కేటీ రామారావు గురించి గొప్పగా మాట్లాడడం జరిగింది. ప్రజలందరూ కూడా, నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొక్కసారి బీఆర్ఎస్ అభ్యర్థిగా కడియం శ్రీహరిని గెలిపించడం జరిగింది. కానీ సిగ్గు శరం లేకుండా ఇన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా ఏదో మోటు సామెత ఊళ్ళల్లో ఉంటది, తినేదేమో మొగడిది, పనేమో మిండెడిది అని. ఈరోజు ఇల్లీగల్ కాంటాక్ట్, రేవంత్ రెడ్డి తోటి అక్రమ సంబంధం పెట్టుకొని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయలే. బీఆర్ఎస్ పార్టీ అంటే సభ్యత్వం అంటే పెళ్లి చేసుకునే దాంతో సమానం దృష్టిలో. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఈ పార్టీలో ఉన్నప్పుడు లబ్ధి పొందింది ఎంపీగా, రెండుసార్లు ఎమ్మెల్సీగా, ఉప ముఖ్యమంత్రిగా, ఎడ్యుకేషన్ మంత్రిగా, ఆఖరికి ఎమ్మెల్యేగా ఇక్కడ కాపురం చేసినప్పుడు వచ్చిన పదవులు ఆయనకు. కానీ స్వార్థంతో ఈరోజు రేవంత్ రెడ్డితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఇది సక్రమం అయితే వెంటనే బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయి. బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, గణపురం నియోజకవర్గ ప్రజలు నిన్ను బీఆర్ఎస్ ద్వారా బీఆర్ఎస్ ద్వారానే నువ్వు పనిచేస్తావని నిన్ను బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడం జరిగింది. ఇక్కడున్న కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా నీ నిజ స్వరూపం తెలిసే నిన్ను ఓడగొట్టాలని ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా నీకు వ్యతిరేకంగా ఓటేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకు ఇష్టం లేకుండా బలవంతంగా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న ఇందిరమ్మను తొక్కుతూ మరి రేవంత్ రెడ్డికి వంద కోట్లకు అమ్ముడు పోయి ఈరోజు తగుదునమ్మా అని చెప్పేసి మళ్ళీ బీఆర్ఎస్ చేసిన పనులను విమర్శించడమే కాకుండా పట్టించుకోలేదని మాట్లాడతావా? దేవాదుల పథకానికి, దేవాదుల ఎత్తిపోతల పథకానికి కడియం శ్రీహరి వ్యతిరేకం.
ఆయన దేవాదుల సృష్టికర్త కాదు, దేవాదుల వ్యతిరేకకర్త. సోనియా గాంధీతో దేవాదుల దగ్గర నీటిని విడుదల చేసే సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగితే ధర్మసాగర్ సౌత్ కెనాల్ నుంచి వెళ్ళి నీళ్లు విడుదల చేయడం అప్పుడున్న ప్రోగ్రాంలో భాగమైతే నీళ్లు విడుదల చేయొద్దు అని చెప్పేసి ఆ కీని, నీళ్లిప్పే కీని తీసి చెరులో వేయడం జరిగింది. ఏనాడు కూడా ఇప్పటి వరకు దేవాదులకు సంబంధించిన ఎక్కడ ఒక తట్ట మట్టి తీసిన సందర్భం లేదు. ఒక దగ్గర ఒక కెనాల్కు నీళ్లు విడుదల చేసింది లేదు. కేసీఆర్ గారి ఆశీస్సులతో ఒక పెద్ద నీరటి లాగా ప్రతిసారి కూడా పర్యవేక్షణ చేసి సమీక్షలు చేసి సరి అయిన సమయంలో సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ నుంచి నీటిని విడుదల చేసుకుని రిజర్వాయర్ నింపుకొని చెరువులు నింపిన ఘనత మాది. ఒకవేళ రిజర్వాయర్కు చెరువుకు నీళ్లు రాకపోతే అక్కడ ఎండను సైతం లెక్క చేయకుండా తూము దగ్గర పండుకున్న చరిత్ర నాది. బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ లోకి ఎప్పుడైతే బిడ్డ కోసం, బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పోయిందో ఆనాటి నుండి మోటుగా మాట్లాడుతున్నా, కుక్కలో ఉన్న పంది కుక్కలు పొడిచినట్టు పొడిచి పొడిచి ఇప్పటి వరకు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కానీ దేవాలయాల మీద కానీ సమీక్ష జరపలేదు. చెర్ల సంగతి దేవుడెరుగు, రిజర్వాయర్లకే నీళ్లు రాలేదు అని అనేక సార్లు ప్రతిపక్షంగా మరి గణపురం నుంచి అనేక మార్లు మాట్లాడితే ఆల్రెడీ మంజూరై పనులు మొదలుపెట్టి ఒక లిఫ్ట్ పూర్తయిన తర్వాత ఈరోజు లిఫ్ట్ కూడా కాదు, ఇంకో లిఫ్ట్ ఏమో మూడు లిఫ్టులు నూట నాలుగు కోట్లు. మొదటి లిఫ్ట్ గండి రామారం మనకు బొమ్మకూరు పోయే లిఫ్ట్ దగ్గర, తరిగొప్పుల దగ్గర ఒక లిఫ్టు, రెండో లిఫ్ట్ గుండ్లసాగరం దగ్గర వేలేరు చెరువులు నిండడానికి, కింది భాగం అంతా నిండడానికి, అదేవిధంగా మూడో లిఫ్ట్ నష్కల్ ఉప్పుగల్లి రిజర్వాయర్ నుంచి మూడో లిఫ్ట్. ఈ మూడు లిఫ్టులకు గాను ఆల్రెడీ ఒక లిఫ్ట్ పని అయిపోయింది, రెండో రెండో లిఫ్ట్ రెండో లిఫ్ట్ పని నడుస్తా ఉంది, మూడో లిఫ్ట్ కింద కూడా చేయాల్సి ఉంది. నేను ఇవాళ సూటిగా అడుగుతున్నా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన నువ్వు కాంగ్రెస్ లో ఉన్న పోయి అపవిత్రంగా నువ్వు అక్కడ పోయినా కూడా పని చేయించవలసిన బాధ్యత నీది. ముళ్ళు గర్ర బట్టి పొడిసే బాధ్యతే మాది. ఇప్పటికి సంవత్సరం అయిపోతే గాడిద పనులు తోలినావు నువ్వు. అప్పుడు మంజూరై పనులైనాయి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు సంవత్సర కాలంలో ఒక్కసారి కూడా అధికారులతో రివ్యూ చేయకుండా అప్పటి వరకే బిల్లులు కూడా ముట్టిన సందర్భం ఉంటే నువ్వు సమీక్ష చేయక పనులు మొదలు పెట్టక బీఆర్ఎస్ మీద నెట్టివేయడం సరైనది కాదు. తస్మా జాగ్రత్త కడియం శ్రీహరి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ వన్ చేసింది ఇరిగేషన్ రంగంలో. నూట యాభై మూడు కోట్ల మెట్రిక్ టన్నులు ఈసారి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించి భారతదేశంలో పంజాబ్ హర్యానాను మించిన స్థాయికి తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు సురేందర్ రెడ్డి అని చెప్పేసి జీడికల్ నుంచి వెళ్ళి మొత్తము వాళ్ళ ఊరు కొత్త రామచంద్రపురం అని చెప్పి కొత్త రామచంద్రగూడెం కొత్తగా ఏర్పడ్డది. రెండు లారీలు పంపిస్తే నెల పదిహేను రోజులు అవుతుంది, ఇప్పటి వరకు బోనస్ పల్లె. సురేందర్ రెడ్డి పొద్దునే పెద్ద రైతు ఫోన్ చేయడం జరిగింది. ఆఖరి గింజ వరకు కొంటానని చెప్పేసి మొత్తం అన్ని అమ్ముడు పోయిన తర్వాత ఆఖరి గింజనే కొన్నారు. ఆ ఆఖరి గింజ కన్నా పైసలు ఇచ్చిందంటే మరి ఇప్పటి వరకు కూడా బోనస్ ఎక్కడ కూడా ఇయ్యలే. మరి రైతు కోసం నువ్వు ఏం చేసినావు? ఈరోజు రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేసిన వ్యవసాయము ఎక్కడ కూడా మనలేదు అని చెప్తారు కదా. ఇవాళ ఒక రైతు ఇంటికి పోతే రైతుకేమో రుణమాఫీ జరగలే, రైతు భరోసా రాలే, బోనస్ ఇవ్వలే. వాళ్ళ భార్యకు మహాలక్ష్మి పేరుతో ఇరవై ఐదు వందలు ఇవ్వాలి, అది ఇయ్యలే. వాళ్ళ కాలేజీ పోయే బిడ్డకు స్కూటీ కొనియాలి, అది కొనియాలే. పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇయ్యాలి, అది ఇయ్యలే. అదే విధంగా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ ఉంటే ముసలమ్మకు అంతకుముందు రెండు వేలు ఇచ్చే నాలుగు వేలు ఇస్తానన్నాడు, అది ఇయ్యలే. వాళ్ళ అన్న కొడుకు వికలాంగుడు ఉంటే నాలుగు వేల నుండి ఆరు వేలు పెన్షన్ ఇస్తారని చెప్పేసి అది ఇయ్యలే. ఏమి ఇవ్వకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ఈ రోజు అక్రమంగా రైతులకు ముందుకొస్తే అక్రమంగా రైతులను అరెస్ట్ చేయడం, రైతులను నిర్బంధించడం. అరే రైతుల పక్షాన బీఆర్ఎస్ వాళ్ళు ధర్నా శాంతియుతంగా ధర్నా చేస్తారంటే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టే నిరంకుశ పాలన నడుస్తా ఉన్నది. ఏ రకంగా గట్టిగా అడిగే కేటీఆర్ ఉంటే ఏ రకంగా అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించాలని చెప్పేసి ఆరు రకాల ప్రయత్నం చేసిండు ఇప్పటి వరకు. లగచర్ల ఏ వన్ ఈయనే అని చెప్పించడానికి నరేందర్ రెడ్డి తోటి ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడేమో మరి ఫార్ములా ఈ రేస్ విషయంలో అక్కడ అవినీతి జరగలేదు, కేసు ఎందుకు పెట్టిందని హైకోర్టు మొట్టులేస్తా అంటే కూడా ఇంకా మరి సిబిఐ మరి ఏంది ఈడీ తోటి లేకపోతే ఏసీబీ తోటి ఇప్పటి వరకు నోటీసులు పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. హైకోర్టు ఏమో తీర్పును మరి రిజర్వ్ లో పెట్టడం జరిగింది క్వాష్ పిటిషన్ వేస్తే. ఎట్లా లేదంటే అక్కడ ఆయన ఫామ్ హౌస్ లో ఏదో జరిగిందని ఆడ కేసు పెట్టే ప్రయత్నం, అది బఫర్ జోన్ లో ఉన్నదని చెప్పేసి దాంట్లో ఇరికిచ్చే ప్రయత్నం, ఇట్లా అనేక రకాలుగా ఏ అవకాశం వస్తే ఆ అవకాశము అక్రమంగా అరెస్ట్ చేసి లోపటేయాలనే ఆలోచనతో ముందు ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇక చాలు, సంవత్సరం అయిపోయింది, ప్రజలు తిరగబడతారు, ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ కడియం శ్రీహరి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని గణపురంలో మాట్లాడేటప్పుడు, ఎందుకంటే నీ పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తెలుసు, నువ్వు గణపురానికి వచ్చినప్పుడు తొంభై నాలుగులో ఎట్లొచ్చినావు, ఇప్పుడు ఎట్లున్నావు, ఎంత అభివృద్ధి అయినావు, నీ ఆస్తి పాత్రలు ఎంత కూడా మొత్తం కూడా గణపురం ప్రజలు పూర్తిగా అవగాహనతో ఉన్నారు. నువ్వు ఇవాళ ఎంత చేసినా కూడా ఇప్పటి వరకు ఒక్క పైసా ఒక్క జీవో ఏమనంటే integrated R D O office, integrated Chilupur office, integrated Veleru మండల కాంప్లెక్స్ అంటే ఎవడు అడుగుతున్నాడు ఇంటిగ్రేటెడ్? ఎవరి పాలన జరుగుతలేదా అంటే కమిషన్లు ఏ రకంగా పెద్ద పనులు తీసుకొస్తే ఇంటిగ్రేటెడ్ ఏదో స్కూల్స్ కూడా అని చెప్పేసి ఇంకోటి ఏది కూడా తీసుకురాలే. మీరు చూడండి, ఉపాధి హామీ పనులు వస్తే సీసీ రోడ్లు అవి కేంద్ర ప్రభుత్వ నిధులు, మన గణపురం వాళ్ళు ఉపాధి హామీ పని చేస్తే ఆ మెటీరియల్ కాంపోనెంట్ కింద వచ్చే పైసలు దానికి సంబంధించి. అది ఆయన రేవంత్ రెడ్డి దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్క పని అంటే ఒక్క పని పట్టుకురాలే. ఇవాళ కుడిలో పడ్డ ఎలుకలెక్క కొట్లా కొట్ట కొట్లాడుతున్నాడు. కారణం ఏంటంటే నా గరిక నా ఘాటక. ఇలా కాంగ్రెస్ వాళ్ళు తిడుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు పొట్టు పొట్టిస్తారు. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ హక్కు గెలిపించింది కాబట్టి. బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ నోటి కాడి ముక్క గుద్దుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు ఆయనను. ఎందుకంటే మేము కష్టపడి పదేళ్ల నుండి కాంగ్రెస్ పార్టీని కాపాడితే ఇవాళ ఈయనొచ్చి గ్రాస్ మీద కూర్చున్నాడు అని చెప్పేసి ఆయన ఏదో మాయ మాటలు చెప్పి కళ్ళబుల్లి మాటలు చెప్పి గణపురం ప్రజలను మోసం చేద్దాం అనుకుంటే కర్రు కాల్చి వాత పెడతారు. రేపు స్థానిక ఎన్నికల్లో నువ్వు ఏ ఊరు తిరుగుతావో చూద్దాం బిడ్డ. ఇవాళ బీఆర్ఎస్ శ్రేణులతో పాటు కాంగ్రెస్ శ్రేణులు కూడా సిద్ధంగా ఉన్నారు నిన్ను నిలదీయడానికి. ఇందిరమ్మ అంటేనే, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. నేను కాంగ్రెస్ లో ఉన్నప్పుడు గర్వంగా చెప్తున్నా, ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై ఇల్లు ఇచ్చిన.
కాంగ్రెస్ లో రాజీనామా చేసి టిఆర్ఎస్ పార్టీ రెండు వేల పదమూడులో అప్పుడున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, డాక్టర్ రాజయ్య, నువ్వు తెలంగాణ కోసం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన నువ్వు మొగోడివి, నీకు ఎన్ని ఇల్లు కావాలని అడుగు అంటే అప్పుడున్న అధికారులను అడిగితే మనకు పదమూడు వేలు ఇల్లు అయితే మొత్తం నియోజకవర్గం మొత్తం ఇచ్చినట్టు పదమూడు వేల ఇల్లు ఒక్కసారి బహుమతిగా నేను టిఆర్ఎస్ పార్టీలో ఉన్నా, ఆయన కాంగ్రెస్ ఇది హౌసింగ్ శాఖ మంత్రిగా వారు పనిచేస్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కమిట్మెంట్ అంటే అట్లా చేసింది ఏంది నీ మార్కు? కాబట్టి నీ మార్క్ అనేది గణపురంలో గుండు సున్నా, కడియం సార్ మార్కు గుండు సున్నా చేయడానికి ఇరిగేషన్ ప్రాజెక్టులను తీసుకురావడం జరిగింది. భూగర్భ జలాలు పెరగడానికి మిషన్ కాకతీయ ద్వారా చెర్ల పూడిక తీసి చెర్ల రిపేర్ కట్టలు, తుమ్ములు, అదేవిధంగా మత్తళ్ళు రిపేర్ చేయడం జరిగింది. కాలువలు నిర్మాణం చేయడం జరిగింది. చెక్ డ్యాంలను తీసుకురావడం జరిగింది. అనేక రకాలుగా ఇరిగే ఇరిగేషన్ కు ప్రాధాన్యత ఇచ్చి దేవాదుల మొత్తాన్ని పూర్తి చేసి కాళేశ్వరం ద్వారా మరి ఈరోజు దాదాపు ఇరవై రెండు జిల్లాలకు నీళ్లు అందే విధంగా ఎస్ఆర్ఎస్పికి అనుసంధానం చేసి దాదాపు నాలుగు వందల టీఎంసీ నీటిని ఒక కాళేశ్వరం ద్వారా ఇచ్చే పరిస్థితి. Sitarama project, Palamuru Rangareddy project, ఎస్ఆర్ఎస్పిని పునర్జీవం చేసి దాదాపు ఇరవై మూడు వందల కోట్ల రూపాయలతో మరమ్మతులు చేసి ఈరోజు తెలంగాణను మొత్తం సస్యశ్యామలం చేయడంలో ఇరిగేషన్ రంగాన్ని ముందు వరుసలో ఉంచి ఐక్యరాజ్య సమితి మెచ్చుకునే విధంగా రైతుకు పెట్టుబడి ఇచ్చి, రైతుకు సాగునీరిచ్చి, సకాలంలో ఎరువులిచ్చి, నాణ్యమైన విత్తనాలు ఇచ్చి, రైతు బంధు ఎకరాకు పదివేల రూపాయల చొప్పున దాదాపు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు పెన్షన్ గా ఇచ్చి, అదేవిధంగా ముప్పై వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి దాదాపు లక్ష కోట్ల రూపాయలు రైతు ఖాతాలో నేరుగా వేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఇప్పటి వరకు ఏ ఒక్క పథకాన్ని కూడా పూర్తి చేయలేదు రేవంత్ రెడ్డి. ఆ తీసుకొచ్చిన అప్పు ఎక్కడ పెట్టిందో చెప్పాలా? పది సంవత్సరాల కాలంలో అప్పటికే డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పున్న రాష్ట్రాన్ని నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొని అనేక అభివృద్ధి సంక్షేమాల కోసం ఖర్చు పెట్టి ఈరోజు అన్ని రంగాలలో నెంబర్ వన్ గా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ బిల్డింగ్లు, మిషన్ భగీరథ ద్వారా దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంటింటికి తాగు తాగునీరిచ్చే కార్యక్రమము. ఈరోజు అనేక రంగాల్లో ఏమంటారు ఉత్పత్తి రంగాన్ని పెంచి వనరులను పెంచి ఒక ధనిక రాష్ట్రంగా ఏర్పాటు చేయడానికి కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తే ఈ రోజు సంవత్సరం పూర్తి చేసుకుని అట్టర్ ఫ్లాప్ అయిన గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కటంటే ఒక్క ప్రాజెక్టు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. రైతు రుణమాఫీ నిన్నటి పేపర్లో కూడా స్టేట్మెంట్ చూస్తే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు విడుదల చేసినాం, ఇరవై రెండు లక్షల మంది రైతులకు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ముందు చెప్పింది ఏంది, నలభై రెండు లక్షలకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి అది పూర్తి చేయలేదు. రైతు బంధు ఎకరాకు పదిహేను వేలు ఇస్తాం, కేసీఆర్ గారు బుచ్చ వేస్తాడు పదివేలు ఇచ్చి, మేము మమ్మల్ని గెలిపియండి వచ్చే నెల నుంచే మీకు మరి వేసంగికే ఇస్తామని చెప్పేసి అదే ఐదు వేలు ఇచ్చే ప్రయత్నం జరిగింది. కానీ అప్పుడు రెండున్నర వేలు అప్పుడు బాకున్నాడు. మొన్న వానకాలము ఏడున్నర వేలు, ఇప్పుడు ఏడున్నర వేలు కలిసి మొత్తము పదిహేడు వేల ఐదు వందలు ఒక్క ఎకరానికి ఇవాళ రేవంత్ రెడ్డి బాకున్నాడు. ఇరవై ఆరు జనవరి నుంచి ఇస్తామని చెప్తా ఉన్నాడు. మరి మాకైతే నమ్మకం లేదు ఇస్తారని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి ఇచ్చినా ఎకరాకు పదిహేను వేలు, మొత్తం కలిపి ఒక రైతుకు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బేషరతుగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. నిర్బంధాలు, ఎన్కౌంటర్లు, అదే ఆయన స్పెషాలిటీ. వచ్చిన పనులను అడ్డుకోవడం, టెక్స్టైల్ పార్క్ను అడ్డుకున్నాడు, అదే హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కాకుండా చేసిండు. మొన్నటిదాకా మున్సిపాలిటీ కాకుండా చేసి ఇప్పుడు ఏదో వచ్చినా అని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. లింగంపల్లి రిజర్వాయర్ను మొత్తం మొన్న ఇరవై మూడు ఎలక్షన్లో రాఘవపూర్లో ప్రకటించిండు, మేము లింగంపల్లి ప్రాజెక్టును ఇస్తలేము అని ప్రకటించిండు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు తిరగబడుతున్నారనే ఉద్దేశంతో. అవకాశవాది కడియం శ్రీహరి గారు బిడ్డ కోసము గణపురాన్ని కుదబెట్టిండు, గణపురం ప్రజలను కుదబెట్టిండు. ఆయన నయవంచకుడుగా ఈ రోజు ముద్రపడ్డాడు. తెలంగాణ ప్రజలందరూ కూడా తూ అంటే తూ అనే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి కడియం శ్రీహరి గారు మీరు మీ పని మీరు చేసుకుంటా పోనీ, కానీ బీఆర్ఎస్ పార్టీని పల్లెత్తు మాటన్నా లేదా కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, కవితక్కను ఎక్కడైనా ఏ రకంగానైనా కనుక నువ్వు విమర్శిస్తే నీ తాట తీస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను.